Bharat Pak మధ్య పరిస్థితులు రోజు రోజుకు ఉద్రిక్తతంగా మారుతున్నాయి. కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత పాక్ పై చర్యలకు భారత్ సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే భారత్తో తాము యుద్ధానికి రెడీ అంటూ పాక్ మంత్రులు ప్రగల్భాలు పలుకుతున్నారు. నిజంగా యుద్ధం వస్తే పాక్ తట్టుకునే శక్తి ఉందా? పాక్ మంత్రులు చెప్తున్నట్టు ఆ దేశానికి అంత సీన్ ఉందా?
పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఏ క్షణమైనా యుద్ధం జరిగేలా కనిపిస్తోంది. పర్యాటకులపై పాక్ ఉగ్రవాదులు దాడి చేయడంతో భారత్ ప్రతీకార దాడి చేస్తామని స్పష్టం చేసింది. దీంతో గతంలో మాదిరిగా సర్జికల్ స్ట్రైక్ చేస్తారా లేదా ఉగ్రవాదులను ఖతం చేసేలా దాడి చేస్తారా అనేది ఉత్కంఠగా మారింది. ఈ నేపథ్యంలో pakistan నేతలు భారత్ను రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారు. భారత్పై దాడి చేయడానికి 130 అణుబాంబులు రెడీగా ఉన్నాయంటూ ఓపెన్ వార్నింగ్ ఇస్తున్నారు. మరొకరు సింధు నదిలో రక్తం పారుతుందంటూ హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైతే పాక్ పనైపోతుందని నిపుణులు చెబుతున్నారు. భారత్ లాంటి బలమైన దేశంతో యుద్ధం చేస్తామంటున్న పాక్కు అంత సీన్ లేదని ఆ దేశ ఆర్థిక పరిస్థితిని చూస్తేనే అర్థమవుతుంది. ఒకవేళ యుద్ధం జరిగితే ఆయా దేశాలు దివాలా తీసే పరిస్థితికి వెళ్లిపోతాయి. కానీ పాక్ ఇప్పటికే దివాలా తీసింది. అక్కడి ప్రజలు తినడానికి తిండి లేదంటూ ఆకలితో అలమటిస్తుంటే ప్రభుత్వాధినేతలు, సైన్యం మాత్రం యుద్ధానికి రెడీ అంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. ఆహారం లేకపోతే గడ్డైనా తింటాం, ఆకలితో అలమటిస్తామని, కానీ ఖచ్చితంగా అణ్వాయుధాలను కొనుగోలు చేస్తామంటూ గతంలో పాక్ మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో అన్నారు. ఆయన చెప్పినట్టుగానే పాక్ ప్రజలు తినడానికి తిండి లేదు, కానీ అణ్వాయుధాలు ఉన్నాయి. ప్రస్తుతం ఐఎంఎఫ్, చైనా సాయంతో ఆర్థికంగా పాక్ నెట్టుకుని వస్తుందా? చిన్నపాటి యుద్ధం జరిగినా పాక్ ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలుతుంది. ప్రస్తుతం పాక్ ప్రజలు తినేందుకు కూడా తిండి దొరకని పరిస్థితి. కొద్ది రోజుల క్రితం పాక్ మంత్రి అహ్సాన్ ఇక్బాల్ టీ పొడిని దిగుమతి చేసుకునేందుకు కూడా తమ దగ్గర నిధులు లేవని, అందుకోసం టీ వినియోగం తగ్గించాలంటూ ప్రజల్ని కోరారు. FATF grey లిస్టులో రుణాలు దొరకడం కూడా కష్టమైపోయింది. అప్పులు జీడీపీలో 70% ఉండగా ఇక వచ్చిన ఆదాయంలో 40 నుంచి 50% వడ్డీలు చెల్లించుకునేందుకే సరిపోతున్నాయి. ప్రస్తుతం పాక్ను చైనా, ఐఎంఎఫ్ ఆదుకుంటున్నాయి. అడిగినప్పుడల్లా అప్పులు ఇస్తూ కాపాడుతున్నాయి. ఐఎంఎఫ్ను 25వసారి ఆశ్రయించడంతో 300 కోట్ల డాలర్ల ప్యాకేజీ లభించింది. అంతేకాక చైనా, సౌదీ, యుఏఈ దేశాలు ఇచ్చిన రుణాలతో గట్టెక్కింది. ఇక 700 కోట్ల డాలర్ల ఉద్దీపన ప్యాకేజీ ఇవ్వాలంటే ఉద్యోగుల సంఖ్య తగ్గించాలని ఐఎంఎఫ్ చెప్పడంతో 1.5 లక్షల ఉద్యోగాలను తొలగించి 6 శాఖలను మూసేసింది. pakistan ప్రపంచ దేశాలకు 22 బిలియన్ డాలర్ల రుణాలను చెల్లించాల్సి ఉంది. పోనీ ఏమైనా సంస్కరణలు తీసుకుని వద్దామా అంటే రాజకీయ అడ్డంకుల కారణంగా ముందుకు వెళ్లడం లేదు. ఇప్పుడు సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో పాక్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది.
ఇక వాణిజ్య సంబంధాలను పాక్ తెంచుకోవడంతో ఇబ్బందులు పడుతోంది. ఔషధాలకు కావాల్సిన ముడి సరుకును దాదాపు 30 నుంచి 40% భారత్ నుంచి దిగుమతి చేసుకుంటోంది. ఇప్పుడు అది రద్దవడంతో మందుల తయారీకి ఆపసోపాలు పడుతోంది. 50 ఏళ్ల క్రితం వరకు దక్షిణాసియాలో ధనిక దేశంగానే ఉన్న పాక్ ఆ తర్వాత ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, ఉగ్ర సంస్థలకు నిధులివ్వడంతో పాటు సైనిక పాలన వంటి అంశాల కారణంగా పూర్తిగా నష్టపోయింది. ఇక ఇప్పటికే పాక్లో వేర్పాటువాదం వివాదం జరుగుతోంది. ప్రత్యేక బెలూచిస్తాన్ కోసం అక్కడి ప్రజలు ప్రభుత్వంపై తిరగబడుతున్నారు. దీంతో సైన్యాన్ని రంగంలోకి దింపి వారిని కంట్రోల్ చేసే పరిస్థితి. అయితే ఇప్పుడు భారత్తో యుద్ధ వాతావరణం ఉండడంతో వారందరినీ సరిహద్దుల దగ్గరకు రప్పిస్తున్నారు. దీంతో ఇప్పుడు pakistan అంతర్భాగంలో మరిన్ని దాడులు జరిగే అవకాశం కనిపిస్తోంది.